పోలీస్ అధికారులు ఈ ఎస్కార్ట్ ఇస్తామని కూడా చెప్పారు వీడియోస్ చూడండి పోలీస్ అధికారులతో మాట్లాడారు నాటక ఎంపీ గారు హ్యాపీగా ఎంపీ గారు వచ్చారు ఎంపీ గారు ఏ రూట్ లో వచ్చినా ఆ రూట్ లో వచ్చిన వీడియో చూడండి పోలీస్ అధికారులు కూడా మాట్లాడుతున్నారు ఏమనండి లో ఆయన అడుగుతున్నారు దో పలానా వాళ్ళు మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారని చెప్పి ఆయన ఏం చెప్తాడు వినండి వినండి మేము వందల మంది వస్తాం మా మా అనుచరులు వస్తాం అందరూ వస్తే రమ్మంటారు ఎట్లా మమ్మల్ని ఆ ఏ విధంగా పంపిస్తారు శాంతి భద్రతలు ఉంటుంది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ రోజు ఎంపీ గారు వచ్చారు ఈ రోజు ఎంపీ గారు వచ్చినప్పుడు ఏ విధంగా ఏ విధంగా ప్రభుత్వం నిదర్శనం ఎంపీ ఎంపీ గారు ఏ విధంగా విధంగా ఆ వచ్చి రావచ్చు దీంట్లో వీడియో కూడా ఇచ్చాం కదా పోలీసు అధికారులు మాట్లాడింది స్థానిక అధికారులు మాట్లాడింది ఉంది కదా ఏదో మాట్లాడాలని కాదు అర్థమైందా ఏమి జరిగిందో ఎంపీ గారు కూడా తెలుసు చెప్పుకోలేరు అంతే కాన్వాయే కాదు హిందుత్వ పైన హిందుత్వ పైన దాడి చేస్తున్నారు ఇప్పుడు కూడా మేము ఎంపీ గారిని అడిగినాం హిందుత్వ పైన ఎందుకు దాడి చేస్తున్నారు అన్ని కులస్తులు క్రైస్తవులు గాని ముస్లింస్ గాని ఎన్డిఏ కుటుంబం మాకు అతని ఆప్తులు కానీ వైఎస్ఆర్ సిపి గాని మన కరుణాకర్ రెడ్డి గానీ ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నాడు ఈ రోజు ఎంపీ గురుమూర్తి గారు కూడా క్రిస్టియన్ సోదరుడు ఆయనకి మేము గౌరవించాం వచ్చాం కానీ ఎందుకు వైఎస్ఆర్ పార్టీ హిందువుల పైన దాడి చేస్తున్నారు దీనికి కారణం చెప్పాలి గతంలో చూస్తున్నారు ఇప్పుడు కూడా అదే విధంగా హీడల మేము ఎన్ కుటుంబంలో చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి అదే విధంగా క్రిస్మస్ కానుక అదే విధంగా బక్తి తోపాన్ని కూడా ఇవ్వటం జరిగింది హిందువులైనా క్రైస్తవులైనా ముస్లిం మాకు మా లాగా ఉన్నారు కానీ కరుణాకర రెడ్డి కానీ వైఎస్ఆర్ సిపి గాని ఈ గురుమూర్తుగా ప్రవేశించాం ఎందుకు హిందువుపై దాడి చేస్తున్నారని దాని సమాధానం చెప్పే వాళ్ళని చుచ్చి పెట్టడానికే చేస్తారండి ఆయన ఇప్పుడు రమ్మన్న మీరు వచ్చి తీసుకొని రమ్మని చెప్తున్నాడు మేము రెడీ రమ్మన్ దాని అతను అటు వెనకాల నుంచి వచ్చాడట డైరెక్ట్

రెడ్డి నాయకత్వంలో కర్ణగర్ రెడ్డి అంటే ఈ రోజు వచ్చిన వీళ్ళు ఒక అయినటువంటి కరుణాకర్ రెడ్డి గురుమూర్తి గారు గానీ వాళ్ళు చేశారు ఎన్డీఏ కూ చంద్రబాబు నాయుడు గారు గానీ పవన్ కళ్యాణ్ గారు గానీ లోకేష్ బాబు గారు అన్ని సమానంగా ఒకటి ఈ హిందుతో పైన హిందు దాడి చేస్తున్నారు సమానం చెప్పాల్సిన పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి గానీ ఆయన అనుచరుడు కరుణాకర్ రెడ్డికి ఉంది తిరుపతి పవిత్ర తిరుపతి పైత్రం అయినటువంటి తిరుపతిని అప్రతిష్ఠాలు చేస్తున్న కర్ణాగరిని ఇంకేనా మారాలి మీరు ఈ రోజుతో మీరు చెప్పండి